అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయము, లబ్బిపేట, విజయవాడ. ఈరోజు ఈ వీడియో ద్వారా మనము శ్రీ వెంకటేశ్వర స్వామి వ్రత నియమాలు పద్ధతులలో 14వ భాగం తెలుసుకుంటున్నాము. ఈ 14వ భాగంలో శ్రీ వశిష్ఠ మహర్షి వారు తెలియజేసినటువంటి 3వ అధ్యాయము గురించి కూడా తెలుసుకుందాము. శ్రీ వెంకటేశ్వర స్వామి వ్రత కల్పంలో 5 అధ్యాయములు ముఖ్యమైనవి. వాటిలో 3వ అధ్యాయము శ్రీ వశిష్ఠ మహర్షుల వారు తెలియచేస్తున్నారు. ఈ అధ్యాయాన్ని మహా తపోనిష్ట గరిష్ఠులైనటువంటి శ్రీ వశిష్ఠ మునీశ్వరుల వారు శ్రీమన్నారాయణుల వారి అనుగ్రహముతో మనకు ఇలా వివరించారు. ఓ కలియుగ వాసులారా, శ్రీనివాసుని భక్తులారా, వైకుంఠములోని శ్రీమన్నారాయణుడే నేటి తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి. కలియుగ వాసులైన మీ అందరినీ కూడా మీ కష్టాలను తీర్చడానికి స్వామి అతి చేరువలో ఈ తిరుమల కొండపై అవతరించినారు. ఈ స్వామివారిని ప్రసన్నం చేసుకోవడానికి ఈ వ్రతము మిక్కిలి సులభతరం అయినది. ఈ వ్రతం భక్తి శ్రద్ధలతో ఆచరించిన వారు సకల సౌభాగ్యాలు అనుభవిస్తారు. పూర్వకాలంలో అవంతి దేశంలో భాగ్యనగరము అనే పట్టణం ఉండేది. పేరుకు తగినట్లే ఆ పట్టణంలో అనేక మంది భాగ్యవంతులు ఉండేవారు. అయితే వారు తమ తమ సంపదలను చూసుకొని గర్విస్తూ మిగిలిన సామాన్యులను అతి హీనంగా చూసేవారు. ఈ ఐశ్వర్యమంతా తమ గొప్పేనని, మిగిలిన సామాన్యులు అంతా కూడా తమకన్నా తక్కువ వారు అని అహంకరించేవారు. అంతే, నిత్య పూజలు కాదు కదా, విశేషమైనటువంటి రోజులలో కూడా వారు పూజాది కార్యక్రమాలు చేసేవారు కాదు. ఈ సృష్టికర్త అయినటువంటి శ్రీమన్ నారాయణునికి వీరి అందరికీ కూడా జ్ఞానోదయం కలిగించాలని ఒకసారి తోచినది. ఒకరోజు ధనవంతులు అందరూ కూడా విందు విలాసాలతో మునిగి తీరుతున్నారు. ఆ పట్టణంలో గల తూర్పు వీధిలో శ్రీమన్ నారాయణుల వారి ఆలయం ఉన్నది. కనీసం ఆ ఆలయంలో దీపం అనేది వెలిగించేవారు కాదు. విందు విలాసాలతో ఉన్న రోజు తొలి ఏకాదశి అత్యంత పర్వదినము అయినను ఎవ్వరు కూడా ఒక దీపము కూడా పెట్టలేదు. ఇది ఇలా ఉండగా ఆ రోజు సాయంత్రము అనుకోకుండా మబ్బులు పట్టినాయి. ఉరుములు మెరుపులతో పెద్ద గాలి వాన అనేది ఆ ఊరిని చుట్టుముట్టడం జరిగినది. ఆ ఊరిలో ఆ వానకి వారికి ఉన్నటువంటి ఆస్తి పాస్తులు మరియు వారి యొక్క ఇళ్ళు అన్నీ కూడా నీట మునిగి వారి కళ్ళ ఎదుటే కుప్ప కూలిపోయినాయి. అంతటితో వాళ్ళు అందరూ కూడా తమ ఇళ్ళు కూలిపోయిన వాస్తవాన్ని చూసి వారు ఎంతో బాధపడ్డారు. కానీ అంతలో ఒక ఆశ్చర్యకరంగా ఏమి జరిగినది అంటే, అదే ఊరిలో చివరిన ఉన్నటువంటి పూరి గుడిసెలో ఒక్క గుడిసెకు కూడా కనీసము ఒక ఆకు కూడా కింద రాలకుండా వారి యొక్క ఇళ్ళు చక్కగా చెక్కు చెదరకుండా ఉండడము ఈ ధనవంతులు అందరూ చూసి నివ్వెరపోయారు. అక్కడికి వెళ్ళి వారి పూరి గుడిసెలు ఎందుకు చెక్కు చెదరకుండా ఉన్నాయి, మా యొక్క ఇళ్ళు ఎందుకు ఇలా ఉన్నాయి అని ఆశ్చర్యంతో చూడసాగారు. ఇప్పటి వరకు కూడా 14వ భాగం శ్రీ వెంకటేశ్వర స్వామి వ్రతం గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు చూసినటువంటి ఈ అధ్యాయము 3వ అధ్యాయము ప్రథమ భాగం చూశాము. తదుపరి ఆ ధనవంతులకు ఆ పూరి గుడిసెలు ఎందుకు క్రింద పడలేదు అని తెలుసుకున్నారా లేదా, శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఏమి చెప్పాడు, ఈ ధనవంతులు అందరూ కూడా తదుపరి శ్రీ వెంకటేశ్వర స్వామిని కొలిచారా లేదా అనే విషయము 15వ భాగంలో చూద్దాము.